రండి బాబు, కలెక్టర్ అమ్మా, thank you.
ఇవన్నీ రీసెంట్గా కలెక్టర్ గారు తెప్పించారు.
Chairs, hostel facilities, sports facilities అన్నీ అరేంజ్ చేసుకున్నాం సార్. ఈ అకేషన్కి విచ్చేసిన మీకు అండ్ అలాగే మరి ఒకసారి మా శాసనసభ్యులకు, ప్రజా ప్రతినిధులకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you sir.
అందజేస్తా ఉన్నాం. ఆరోగ్యమే మహాభాగ్యం. బలపడతారు, ఒక దేశీయ భావం, ఆరోగ్యం పెరుగుతుంది. ఆ అవకాశం మాకు వరంగల్ జిల్లాకు ఇవ్వటం నిజంగా కూడా మా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
మాటల కోసం ఒక రెండు సెకండ్లు చెప్తా, ఎక్కువ తీసుకోను. అన్నగారు రంజీకి ఆడాడు క్రికెట్. తెలంగాణ వాసులందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుతూ ఈ సమయం ఇచ్చిన సభాధ్యక్షులకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. Thank you.
Institutions of the government, uh, like uh, Collector Garu, then our Municipal Commissioner Garu. With these few words, I would like to thank everyone for inviting me here. Thank you so much.
Thank you.
ఈ విషయం వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులందరికీ కూడా, ముఖ్యంగా కడియం అన్నకు, అదేవిధంగా రాజేంద్ర అన్నకు, నాగరాజన్న, ఈ వరంగల్ జిల్లాలో ఉండేటువంటి వెంటనే ఇది చేయడం జరిగింది కాబట్టి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. కానీ ఇది విద్యార్థులు ఎంత స్టాండర్డ్గా, ఎంత స్టిఫ్గా, ఎంత స్టాండర్డ్గా ఉండాలంటే మీ నుంచే నేర్చుకోవాల్సిన అవసరం ఉంది విద్యార్థులకి. ఎందుకంటే మీకే ఇక్కడ నుంచే.
సహచరులందరికీ, పెద్దలందరికీ, అధికారులందరికీ క్రీడలలో చాలా మంచి, అన్ఫార్చునేట్గా అది ఆరు ముక్కలైపోయింది. అదేవిధంగా క్రీడలకు ప్రోత్సాహం కూడా తగ్గిపోయింది.
మా ఆహ్వానాన్ని మన్నించి మరి ఇక్కడికి వచ్చి ఈ SPORTS SCHOOL inauguration చేసినందుకు మా క్రీడాకారులందరి పక్షాన, మా క్రీడాభిమానులందరి పక్షాన వాకిటి శ్రీహరి గారికి, మంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పర్సూ చేసి ఇమ్మీడియట్ వాళ్ళని ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీస్ని కూడా ఇమ్మీడియట్ ముఖ్యమంత్రి గారు మాత్రమే ఇచ్చిపోయారు మాకు ఇక్కడ. దయచేసి అన్న మీరు అందరు కూడా మీకు ఎంబటి అటాచ్ చేయడానికి శివధర్ రెడ్డి గారిని ఎంబటి మీకు పెడుతున్నాం కదా అన్న, మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా వారిని చేస్తుంటామన్న. Thank you.
మిత్రుడు టెన్షన్ కూర్చున్న దగ్గరనే కూర్చున్న దగ్గరనే అందరూ అలర్ట్, ఎవరు మాట్లాడుతారో వాళ్ళ సైడ్ ఉండాలి. అప్పుడే కానీ మంచి శ్రోత మాత్రమే మంచి వక్త అవ్వగలుగుతాడు. మంచి స్పోకర్ ఎప్పుడో గుర్తు చేస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు, ఎంతో గౌరవంగా పిలిపించి ఇంత సత్కారం చేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. చిన్నారులకు నా ఆశీస్సులు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్.
నేటి నవీన్ అశోక్ నాయకులు, అధికారులందరినీ కూడా పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాను. చిరు సన్మానం స్వీకరించ స్వీకరించాల్సిందిగా విజ్ఞప్తి సార్. నెక్స్ట్ మన sports authority of Telangana chairman Shri శివమానాన్ని వరంగల్ జిల్లా అధికారులు, నాయకులు, ఎమ్మెల్యే గారి నుంచి స్వీకరించాల్సిందిగా విజ్ఞప్తి. Please join. ఇప్పుడు ధన్యవాదాలు.
మీకు ఓ శుభవార్త చెప్తానన్నారు.
శుభవార్త నేనుగా చెప్పేది ధనుష్. ధనుష్ మనకు శుభవార్త ఇచ్చాడు హన్మకొండలో. అండ్ ధనుష్ గారికి గతంలో ఏ విధంగా తెచ్చామో ఇప్పుడు కూడా ఆ ధనుష్ గారికి గోల్డ్ మెడల్ సాధించినందుకు ఏదైతే స్పోర్ట్స్ పాలసీ అనుకున్నామో ఆ పాలసీ ప్రకారంగా చిన్నారులలో ఇది బాగా వినాలా, ఆ స్పోర్ట్స్ పాలసీ మా గైడ్ లైన్స్ ప్రకారంగా మన ఇప్పుడే గోల్డ్ సాధించిన ధనుష్కి కోటి ఇరవై లక్షల రూపాయలు ప్రభుత్వం తరఫు నుంచి ఇచ్చేటువంటి ఒక ఆనవాయితీ మేము స్టార్ట్ చేస్తాం. కాబట్టి వారికి ఇది మనం గిఫ్ట్ గా ఇస్తా ఉన్నాం. ఇంకా ధనుష్ భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ లెవెల్లో ఏదైతే పేరు సంపాదించిండో మన పేరు, మన దేశం పేరు ప్రపంచంలో మారుమ్రోగే విధంగా ధనుష్కి మంచి భగవంతుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, మరి చక్కగా ఇంత మంచి పాలసీ ఇచ్చినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి ఒకసారి గట్టిగా అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా మీ అందరితో కోరుతా ఉన్నాం. Thank you.